నమస్తే అండి. ఇంతకు ముందు అనుకున్నాము ఎన్నికలు దగ్గరకు వచ్చేస్తాయి, దగ్గర పడుతున్నాయి. ఏ ఎన్నికలు? జమిలీ ఎన్నికలు. మోడీ గారు చెప్పటం, లోక్సభలో కూడా ఈ ప్రస్తావన జరగటం, మోడీ గారు బిల్లు పెట్టాలి, ఇట్లాంటివన్నీ కూడా ఇదంతా ఇలా ఉంటే ఖచ్చితంగా త్వరలో జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్లో జరిగేటటువంటి ఎన్నికల సమయంలో జమిలీ ఎన్నికలు ఇక్కడ జరగవచ్చు మొత్తం టోటల్గా దేశవ్యాప్తంగా. లేదంటే యూపీ ఎన్నికలను కూడా వాయిదా వేసి, కొంచెం లేట్ అయితే వాయిదా వేసి రెండు కలిసి జరిగేలాగా జమిలీ ఎన్నికలు, యూపీలో ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరిగేలాగా ఇదంతా ప్రాసెస్ కావాలనుకుంటే దేశవ్యాప్తంగా జనాభా లెక్కలు తేల్చాలి, నియోజకవర్గాల పునర్విభజన జరగాలి జనాభాను బట్టి, అటుపైన ఈ జమిలీ ఎన్నికలు జరగాలి. జమిలీ ఎన్నికలు అయితే మాత్రం ఖచ్చితంగా జరగడం అన్నది ఖాయం. అది రెండు వేల ఇరవై ఏడులోనా రెండు వేల ఇరవై ఎనిమిదిలోనా అనేది తేలాల్సి ఉన్నటువంటిది అనుకుంటున్నారు. అయితే లేదు లేదు జమిలీ ఎన్నికలు అనేటటువంటివి రెండు వేల ముప్పై నాలుగులోనే సాధ్యమవుతుంది, ఇప్పుడు కాదు, ఇప్పుడు నిర్వహించే అవకాశం లేదు అనేది ఈ మధ్యన మాట్లాడుతున్నటువంటిది. అయితే ఏది ఏమైనా తాజాగా బీజేపీ శాసనసభ్యులు, ఒకప్పటి వైసీపీ, ఒకప్పటి కాంగ్రెస్, ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు జమిలీ ఎన్నికలు త్వరలో ఖాయము అంటూ తాజాగా ప్రకటన చేశారు. అయితే ఈ జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులోనా రెండు వేల ఇరవై ఎనిమిదిలోనా అనేది తేలాల్సి ఉన్నది అనేటటువంటి ఇప్పుడు వస్తున్నటువంటి వార్త. అయితే ఇది ఖచ్చితమే అని అంటున్నారు. మరి దీని పరిస్థితిలో చూస్తే ఇప్పుడు ఎన్నికలకు ముందు, మన సార్వత్రిక ఎన్నికల ముందు కూటమి భారీ ఆధిక్యాన్ని సాధించి అధికారంలోనికి వచ్చింది. ఆ ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇస్తాము, అలాగే అభివృద్ధి చేస్తాము, ప్యారలల్గా చేస్తాము అన్నటువంటిది ఇప్పటి వరకు కూడా ఆ సంక్షేమ పథకాలు అన్నది సాధ్యపడలేదు. అసెంబ్లీలో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఆ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అనేటటువంటిది చూస్తుంటే భయం వేస్తుంది, రాష్ట్ర ఖజానా ఖాళీ అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజల్లో అయితే తీవ్ర అసంతృప్తి ఉంది. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ప్రజల్లో అసంతృప్తి ఉందని అయితే ఇప్పుడు చెప్పొచ్చు క్షేత్రస్థాయిలో, విలేజ్ల్లో, ఇట్లాగా గ్రామాల్లో అయితే. అయితే మొన్న దీనికి ఉదాహరణగా ఇప్పుడు చెప్పుకోవచ్చు, రీసెంట్గా జరిగినటువంటి స్థానిక ఉప ఎన్నికలకు సంబంధించి క్షేత్రస్థాయిలో యాభై స్థానాలకైతే ముప్పై తొమ్మిది స్థానాలు వైసీపీ కైవసం చేసుకుంది, పదకొండు స్థానాలకి కూటమి ప్రభుత్వం పరిమితం అయిపోయినటువంటి పరిస్థితి. అయితే సహజంగా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఏ పార్టీ అధికారంలో అనుకుంటే ఆ పార్టీలోనికే వెళ్ళిపోతారు, అది సహజం, ఏ ఎవరు ఏ హయాంలో అయినా కానీ. అట్లాంటిది కూడా వైసీపీకి ఉన్నటువంటి బలం అలాగే ఉంది అని అని అంటే మరి ఇప్పుడు ఈ జమిలీ ఎన్నికలు వస్తే వీళ్ళు గుబులు పుడుతుంది అనేటటువంటి విధంగా చెప్పొచ్చు. అంటే ఈ సంక్షేమ పథకాలను ఎప్పుడు అమలు చేస్తారు, ఎలా అమలు చేస్తారు, ఏమైనా లబ్ధిదారులను కట్ చేసేసినా కానీ అది కూడా వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ వ్యతిరేకత ఉన్నటువంటి పది మాసాలలోనే ఇది కనుక ఈ జమిలీ ఎన్నికలైతే ఒక కూటమి సర్కారుకి అయితే ఒక మైనస్ అనేటటువంటి విధంగా అన్నటువంటిది ప్రజల అభిప్రాయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.